హాయ్ ఫ్రెండ్స్, డ్రెస్ నెక్కి ప్యాచ్ వర్క్ లాగా ఎలా వేసుకోవాలో చిన్న టిప్ అయితే చూపిస్తున్నాను చూడండి. ప్యాంట్ క్లాత్ తీసుకొని దాన్ని రెండు మడతలుగా మడత పెట్టుకోవాలి. వీడియోలో చూపించే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టార్ నెక్ పెట్టుకున్నప్పుడు అలా ఒక చిన్న ట్విల్ అయితే పెట్టుకోవాలి. ట్విల్స్ అలా పెట్టుకున్నామంటే మనకి స్టార్ నెక్ కానీ స్క్వేర్ నెక్ కానీ బాగా తిరుగుతుంది నెక్ అనేది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, బాగా యూస్ఫుల్ అవుతుంది వీడియో అనేది. ఇలా ప్లెయిన్ క్లాత్లు వచ్చేసి డ్రెస్ టాపులుగా స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడు ప్యాంట్ క్లాత్ని ఇలా మ్యాచింగ్ చేయటానికి చాలా యూస్ఫుల్ అవుతుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. దాన్ని ఇంకో ఫోల్డ్ చేయాలి. అలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత హెడ్జ్కి వేసుకోవాలి కుట్టు అనేది. మూల దగ్గరకు వచ్చేసరికి మడుచుకోవాలి లోపలికి ఆ క్లాత్ అనేది. నేను ఎలా అయితే వీడియోలో చూపిస్తున్నానో అలా కనుక మడుచుకున్నామంటే మనకి మూడు కోణాలు అనేవి చాలా నీట్గా కనిపిస్తాయి. స్టార్ నెక్ అనేది ఎంత సిల్క్ క్లాత్లకైనా కానీ ఇలాంటి ప్యాచ్ వర్క్లు వేసుకున్నామంటే చాలా ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. నెక్ దగ్గరకు వచ్చేసరికి స్లోగా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఫాస్ట్గా స్టిచ్చింగ్ చేయకూడదు. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. డ్రెస్ నెక్ ఎలా వస్తుందో ఫైనల్గా చూసి చిన్న కామెంట్ అయితే చేయండి. చూసారు కదా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు పైన వచ్చేసి ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. వేసుకుంటూ ఆ కోణాల దగ్గర ఆ క్లాత్ అనేది లోపలికి మడుచుకోవాలి.
కోణాల దగ్గర ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి, క్లాత్ అనేది పైకి లేకుండా. మళ్ళీ రివర్స్ రావాలి. రివర్స్ వచ్చి హెడ్జ్కి వేసుకోవాలి కుట్టు అనేది. అలా కనుక వేసుకున్నామంటే నెక్ అనేది చాలా ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఆ క్లాత్ అంతా లోపల మడుచుకుంటూ కుట్టుకోవాలి, పై కుట్టు అనేది వేసుకోవాలి. ఎంత సిల్క్ క్లాత్ అయినా మనకి ముడత రాకుండా నెక్ లుక్కి కానీ బ్లౌజ్ లుక్ కానీ అలా ప్యాచ్ వర్క్ లాగా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఇలా ప్యాచ్ వర్క్ క్లాత్ వేసామంటే. చూసారు కదా నెక్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. కోణాల దగ్గర వచ్చేసి క్లాత్ లోపల కనుక్కొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. అలా ప్యాచ్ వర్క్ లాగా వేసుకున్నామంటే క్లాత్ వచ్చేసి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది డ్రెస్కి. ప్లెయిన్ డ్రెస్సులకి అలా నీట్గా వేసుకోవచ్చు క్లాత్ అనేది ప్యాచ్ వర్క్ లాగా. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Bye. Thank you for full watching video. Bye.